హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా 18వ ఎపిసోడ్ ఫ్రెండ్స్. విక్రాంత్ వెళ్ళాక చాముండేశ్వరి దీర్ఘాలోచనలో మునిగింది. డాలీ, అప్పుడే నీలో ఎంత చేంజ్ని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ లో క్లాస్ వాళ్ళు నీ మైండ్ని మొత్తం పొల్యూట్ చేశారు. నైట్ పార్టీలో నీకు బ్రెయిన్ వాష్ చేయాలి, లేకపోతే వాడితో నువ్వు మింగిల్ అయిపోతావు. నువ్వు మారితే నా స్టేటస్ ఏం కావాలి చాముండి? నీ అల్లుడు ఇదంట అదంట కదా అని అడిగితే ఛీ ఛీ ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది అని తెగ ఫీల్ అయిపోయి కూతురి కాపురంలో ఎలా కుంపటి పెట్టాలా, ఏం చేసి కాపురం కూలగొట్టాలా అనే ఆలోచనలు చేస్తూ ప్లాన్లు వేస్తుంది. మహాతల్లి ఉండవలసిందనవమ్మా. ఇవేమీ తెలియని ఆర్యన్ సంతోషంతో ఉరకలు వేస్తూ తన లైఫ్ ఎలా కలర్ఫుల్గా మార్చుకోవాలా అని ఊహలో తేలియాడుతున్నాడు. వచ్చిన ఈ కొద్ది రోజుల్లో హారిక బిహేవియర్ పాజిటివ్గా ఉండటంతో ఫస్ట్లో ఉన్న బెరుకు భయం తగ్గింది ఆర్యన్ అంటే. తను ఉన్న పక్కకి వెళ్ళడం లాంటివి చేయకుండా ఎదురుగా ఉంటూ హారిక రోజుకి 3 పూటలా ఫోన్ చేసి కూతురి యోగక్షేమాలు కనుక్కుంటూ హారికకు అర్థమయ్యేలా మంచిగా చెప్తూ తన సంతోషం కూతురితో పంచుకుంటున్నారు సత్యదేవ్. పార్టీకి రావాలి అని ముందే వార్నింగ్ ఇచ్చింది చాముండి. తప్పకుండా అటెండ్ కావాల్సిన ఫ్రెండ్స్ రెడీగా ఉండు, నేను వచ్చి పికప్ చేసుకుంటా అని ఆర్యన్ని అడిగే ధైర్యం లేక విజయ్ గారిని అడిగింది హారిక. వద్దనే రైట్స్ తనకు లేవనుకుని ఆర్యన్ కోపం తెలిసి కూడా వెళ్ళమ్మా, మీ అమ్మగారేగా వచ్చి తీసుకెళ్తానన్నారు కదా అన్నది విజయ. సరే ఆంటీ అని రెడీ అవ్వడానికి వెళ్ళింది హారిక. విజయ గారు తన ఫోన్ తీసుకుని రూమ్లోకి వెళ్ళి ఆర్యన్కి ఫోన్ చేసింది. ఆర్యన్ మీటింగ్లో ఉండడంతో సైలెంట్ మోడ్లో పెట్టాడు. 2 టైమ్స్ చేసి ఊరుకుంది. మరీ ఎక్కువసార్లు చేసినా టెన్షన్ పడతాడని విజయ. ఏంజిల్లా రెడీ అయ్యింది. Sky blue long frock diamond set పెట్టుకుని హెయిర్ లూజుగా వదిలేసుకుని వెనుకు జాలర్లు సెట్ చేసి మోడర్న్గా ఉంది. తన స్టేటస్ తెలిసేలా చాలా రిచ్గా రెడీ అయింది హారిక. బయటకు వచ్చిన హారికను చూసి ఆకాశంలో ఉన్న నీలిమేఘం తారకలా మారి కిందికి వచ్చింది అనేటట్టుంది. సంధ్య చూసి, వదిన నువ్వు సూపర్గా ఉన్నావు తెలుసా అని మెరిసే కళ్ళతో అంటూ, వదిన ఒక సెల్ఫీ అంటూ ఇద్దరివి ఫిక్స్ తీస్తుంటే నేను అంటూ దూరింది మధ్యలోకి మిన్ను. ముగ్గురు కలిసి తీసుకుంటుంటే సంధ్య ఊరిపోవడం చూసి, ఏయ్ ఏంటి దిష్టి పెడుతున్నావు అని చిన్నగా కసిరి కిచెన్లోకి వెళ్ళి ఉప్పు ఎండుమిర్చి తెచ్చి దిష్టి తీస్తూ కోడల్ని కళ్ళ నిండుగా చూసుకుంది విజయ్ గారు. అమ్మా, నావి దిష్టి కళ్ళు కాదు ఏమి నీ కోడలికి దిష్టి తగలడానికి తెగ తిప్పేస్తున్నావు అంటూ ఉడుక్కుని, నాకు ఎప్పుడైనా ఇంత ప్రేమగా తీసావా దిష్టి అంటూ మూతి వంకర్లు తిప్పుతుంది సంధ్య. దిష్టి బొమ్మకు మళ్ళీ దిష్టి తీయడం ఎందుకే దండగా అంటూ వచ్చింది నవ్వుతూ నీరజ. అక్క అంటూ కోపంగా అరిచి సంధ్య, మామ్ నువ్వు సూపర్, పిన్ని నిజంగానే దిష్టి బొమ్మ అంటూ కిలకిలా నవ్వేసింది మిన్ను. ఓసే బుడ్డదానా, నీకు తగులుతాయే దెబ్బలు అంటూ వెంటపడింది సంధ్య. మిన్ను తూనీగలా పరిగెడుతూ పిన్ని షేమ్ పిన్ని షేమ్ అంటూ వెక్కిరిస్తూ పరుగులు తీసింది. మరదలి మొహం చుట్టూ చేతులు తిప్పి ముటికలు విరిచి చాలా బాగున్నావు హారిక అని తన కంటి కాటుక తీసి చెవి వెనుక పెట్టి దేవుని దగ్గర కుంకుమ తెచ్చి పాపిట్లో దిద్ది పర్ఫెక్ట్ అంటూ నవ్వింది నీరజ. చిన్నగా నవ్వి అందంగా బ్లష్ అయింది హారిక. వాళ్ళ ఎఫెక్షన్తో మనసు నిండిపోయింది. అదంతా అప్పటికే వచ్చిన చాముండి కళ్ళల్లో పడనే పడింది. కోపంతో పళ్ళు నూరుతూ, ఇలాంటి కళ్ళబొల్లి మాటలతో మెల్ట్ చేసి నా డాలిని బుట్టలో వేసుకుంటున్నారా? నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగనివ్వను. ఆస్తి కోసం ఎన్ని డ్రామాలు ఆడుతున్నారే అనుకుని నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ, డాలీ అయ్యిందా, లేట్ అవుతుంది అంటూ అరిచినట్లు పిలిచింది. హా మామ్ నేను రెడీ అని వెళ్ళి వస్తా అండి అని చెప్పి వెళ్ళింది హారిక. రొసరొసలాడుతూ వెళ్తున్న చాముండేశ్వరిని చూసి, అమ్మా ఆవిడ ప్రాబ్లం ఏంటి, పండుమిర్చి తిన్న కాకిలా అరుస్తుంది అంటూ మొహం చిట్లించింది సంధ్య. విజయ్ గారు వేడి నిట్టూర్పు ఒకటి విడిచి, ఆవిడ ప్రాబ్లం మనీ, అది ఉంటేనే అలాంటి వాళ్లకు మనుషులు కనిపిస్తారు, లేకపోతే కళ్ళకు ఆనరు. తన కూతురు మనతో ఎక్కడ కలిసిపోయి ఆవిడను నెగ్లెక్ట్ చేస్తుందో అనే అక్కసు అంతే. వదిలే అని అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మెసేజ్ చేయి వదిన వెళ్ళిన విషయం అని వెళ్ళింది. వదిన అంకుల్లా మంచిదే, ఈవిడే ఇలా ఉంది అడ్డదిడ్డంగా అంటూ మొహం మార్చి ఆర్యన్కి మెసేజ్ చేసింది సంధ్య. వదిలే, వదినతో ఏమీ అనకు, తన మదర్ కోసం లేనిపోని తలనొప్పి అని వెళ్ళింది నీరజ. దారంతా బుర్ర తినడం మొదలుపెట్టింది చాముండి. డాలీ నువ్వు ఎందుకు వెళ్ళావు, ఏం చేస్తున్నావు, వాళ్ళతో అంత క్లోజ్ అవ్వడం ఏంటి, వాళ్ళంతా డ్రామా ప్లే చేస్తూ నిన్ను ఏమార్చాలని చూస్తున్నారు, నీపై లవ్ కాదు డాలీ, నీ వెనుకున్న మనీ కోసం వాళ్ళ యాక్షన్లు అంటూ ఊదరగొట్టింది. అంతా విని ఊ లేదు ఊహూ లేదు మౌనంగా ఉంది హారిక.
నిన్నే వినిపిస్తుందా? What Dolly, నీ మామ్ చెబుతుంటే బుర్రకి ఎక్కడం లేదా అంటూ రుసరుసలాడింది చాముండి. ప్లీజ్ మామ్, నన్ను ఇరిటేట్ చేయకు, కాసేపు సైలెంట్గా ఉండు అని విసుగు ప్రదర్శించింది హారిక. పార్టీ 5 స్టార్ హోటల్లో జామ్ జామ్ అంటూ జరుగుతుంది. అక్కడ ఉన్న లేడీస్ 30 డేస్ మేకప్ పేడ పూసుకున్నట్లు పూసుకుని వచ్చిన మందే. ఒక్కతి కూడా ఒరిజినల్ గెటప్ లేరబ్బా వీళ్ళ జమ్మడా. హారికను చూసి హాయ్ అంటూ మేకల మందలా అరిచారు. హాయ్ అంటూ లైట్ స్మైల్తో చెప్పి పెళ్లి రోజు చేసుకుంటున్న కపుల్స్ దగ్గరికి వెళ్ళి విష్ చేసింది Harika. Hi baby, how are you అంటూ ఎంతో ప్రేమ కారిపోతున్నట్లు హత్తుకుంది ఆమె. ఫైన్ ఆంటీ అని చిన్నగా నవ్వి, మామ్ నేను కింద వెయిట్ చేస్తా అని వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుంది హారిక. అప్పుడే ఎంట్రీ ఇచ్చాడు పూల రంగల్లా రెడీ అయ్యి విక్రాంత్. మనకు అయితే వాడి గెటప్ చూస్తే కక్కులు వస్తాయి, కానీ హై హై రేంజ్ కదా, ఫ్యాషన్ అంటే ఇలా పిచ్చోళ్ళ రెడీ అవ్వాలన్నట్లు తెగ సొల్లు కార్చేశారు గర్ల్స్ అందరూ. హాయ్ బేబీస్ అంటూ అగ్గులిచ్చుకుంటూ వచ్చాడు విక్రాంత్. ఒంటరిగా కూర్చుని ఉన్న హారిక కనిపించగానే చీకట్లో డైమండ్స్ మెరిచినట్లు మెరిచిపోయాయి విక్రాంత్ కళ్ళు. ఈవిల్ స్మైల్ ఇస్తూ వెళ్ళి హాయ్ హారిక అంటూ విష్ చేసి ఎదురుగా సెటిల్ అయ్యాడు. Hi Vicky, how are you అంది నవ్వుతూ హారిక. సాడ్ ఫేస్ పెట్టి, నువ్వు లేని లైఫ్ ఎలా ఉంటుంది బేబీ, చాలా వరస్ట్గా ఉంది, రాను అంటే డాడీ ఆంటీ ఫోర్స్ చేశారు అంటూ యాక్షన్లో జీవించేస్తూ 10 లంకణాలు చేస్తే ఎలా ఉంటాడో అలా పెట్టాడు ఫేస్ విక్రాంత్. సారీ విక్కీ, ఈ పెయిన్ నా వల్లే కదూ అంటూ ఫీల్ అయ్యింది హారిక. పెట్ట వలలో పడిందంటూ ఇన్నర్ సంతోషంలో గంతులు వేస్తూ పైకి, ఊరుకో బేబీ, నువ్వేం చేసావు, అంతా ఆ ఇడియట్ ఆర్యన్ వల్లే, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు, నేను చూడలేను అంటూ దొంగ ఏడుపులు ఏడ్చాడు విక్రాంత్. విక్రాంత్ చేతిని పట్టుకుని కూల్ విక్కీ కూల్ అంటూ ఓదార్చింది హారిక. ఆ చేతిని ఇంకో చేతితో నిమురుతూ అంటూ నిట్టూర్చాడు విక్రాంత్. డాలీ బావొచ్చాడా అని నోరు ఆ మూల నుండి ఈ మూల వరకు సాగదీసి నవ్వుతూ వచ్చింది చాముండి. హా ఆంటీ, జస్ట్ ఇప్పుడే వచ్చా అని వికిలించాడు విక్కీ. ఆర్యన్ మీటింగ్ ముగిశాక తన క్యాబిన్కి వచ్చాక ఫోన్ చూశాడు. అమ్మ రెండుసార్లు ఫోన్ చేసిందే అనుకుని సంధ్య నుండి వచ్చిన మెసేజ్ చూసి, హో నో, తింగర్ది పార్టీకి వెళ్ళిందా, ఆ మదపిచ్చగాడు ఇది ఎప్పుడు దొరుకుతుందా నంజుకు తినేద్దాం అని కాసు కూర్చుంటే ఇది తగుదనమ్మా అని తిప్పుకుంటూ వెళ్ళిందే అని నొసలు రుద్దుకుని సత్యదేవ్కి ఫోన్ చేశాడు ఆర్యన్.
లిఫ్ట్ చేసి చెప్పు ఆర్య అన్నారు ఇంటికి స్టార్ట్ అవుతూ సత్య. మావయ్య మీ పెళ్ళాం నా పెళ్ళాం పార్టీ అని ఊరి మీద పడ్డారంట, ఎక్కడా పార్టీ అడిగాడు ఆర్యన్. ఆర్యన్ అన్నదానికి పక్కున నవ్వి భలేవాడివయ్యా అని హోటల్ పేరు చెప్పి వస్తారులే టెన్షన్ పడకు అన్నారు కూల్గా సత్యదేవ్. మిమ్మల్ని గడుచువాళ్ళు అనుకోవాలో లేక తింగరమేళం అనుకోవాలో తెలిసి చావడం లేదు అంటూ కసిరాడు ఆర్యన్. అదేంటలుడు పుసుక్కున అంత మాట అనేసావు అని నేను హర్ట్ అయ్యానబ్బా అన్నాడు సత్యదేవ్. మీరు తొక్కలో హర్ట్ అయితే దేశానికి వచ్చే నష్టం ఏమీ లేదు కానీ అని తిట్టి, ఓయ్ బుర్రలేని మావయ్య, ఆ విక్రాంత్ గాడు కూడా వెళితే అంతే సంగతులు, నీ తింగర కూతుర్ని అమరిస్తే నేను అవ్వాలి హర్ట్ అంటూ వెటకరించాడు ఆర్యన్. నా బేబీ జోలికి వస్తే చంపేస్తా నా కొడుకని అంటూ రౌద్రంగా అరిచాడు సత్య. మరే మీకు దానికి చెప్పి చేస్తాడు వాడు కంత్రి అదవా, మన జాగ్రత్తలో మనం ఉండాలి, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా అని కట్ చేశాడు ఆర్యన్. ఆర్యన్ చెప్పింది విన్నాక అనవసరంగా ఊ అన్న తీసుకెళ్తా అని చాముండి అడిగితే వాడు బేబీని ఏమీ చేయడు కదా అనుకుని ఏదో ఊహ రాగానే ఒళ్ళంతా షివరింగ్ వచ్చేసింది సత్యదేవ్కి. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి friends. Please subscribe your buddies.